Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లోని అంజూరు మొక్కను చూపిస్తానండి. సో ఆ మొక్క ఎంత పెద్దగా అయిందో, చక్కగా ఎంత ఫ్రూటింగ్ అనేది వస్తుందనేది మీకు ఈరోజు ఈ వీడియోలో తెలియజేస్తాను. దీన్ని మనం బ్రాంచెస్గా కట్ చేసుకొని చక్కగా దీన్ని ఎక్కువ మొక్కలు ఏ విధంగా కట్ చేసి పెట్టుకోవాలనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అంజూరు మొక్క ఇది. సో ఇది మదర్ ప్లాంట్ వచ్చి వేరే కుండీలో ఉందండి. సో ఇది వచ్చి బేబీ ప్లాంట్. సో మదర్ చెట్టు నుంచి నేను ముదురు కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసుకొని చక్కగా వాటిని చిన్న చిన్న కుండీల్లో పెట్టుకొని అవి నాటుకున్న తర్వాత వేరే చోట వేసుకున్నాను. సో ఆ మొక్కే ఇదనమాట. ఇది బ్రాంచ్ నేను కట్ చేసి వేసుకున్నది ఈ చెట్టు అండి. చక్కగా అంజూరు చెట్టుకి మనకి వేరు లేకపోయినా ముదురు కొమ్మలు కట్ చేసుకొని మనం ఒక కుండీలో పెట్టుకున్నట్లయితే కనుక చక్కగా దానికి ఆకులు అనేవి రావటం స్టార్ట్ అయ్యి రూటింగ్ అనేది రూట్స్ వచ్చేస్తాయండి. సో ఇది కొంచెం మనం వాటర్ ఎక్కువగా మరీ ఎక్కువగా ఇవ్వకూడదు, దీనికి సరిపడా వాటర్ ఇవ్వాలి, లేదంటే మొక్క అనేది డల్ అయిపోతుందండి. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. 365 డేస్ కూడా మనకి ఇది కాయలు అనేది ఇస్తూనే ఉంటుంది. అంజూరు మనకి ఎంత రేటో మనకు తెలిసిందే కదా డ్రై ఫ్రూట్స్లో. సో ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఇంట్లో వేసుకుంటే బాగుంటుందండి. పై వరకు ఉన్నాయి కాయలు, అవి నేను చూపించలేకపోతున్నాను దగ్గరగా. ఇవిగో చూడండి, చాలా కాయలు మాత్రం రాలిపోయినాయండి, పండిపోతే పిట్టలు చిలకలు తినేస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి ప్రతి కొమ్మకి కూడా చక్కగా కాయలు అనేది చూడండి ఇక్కడ ఎన్ని ఎన్ని పిందెలు అనేది ఉన్నాయో చూస్తున్నారు కదా. మీకు జూమ్ చేసి చూపిస్తాను నేను. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ మనకి పిందెలు అనేవి ఎంత బాగా వస్తున్నాయో చూడండి. చూస్తున్నారు కదా, పైన కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ పండుకాయలు ఉన్నాయి చూడండి. కింద కొమ్మలు అయితే మీకు నేను చూపించగలుగుతున్నాను. చూడండి ఎన్ని ఫ్రూట్స్ అనేవి వస్తాయో. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఒక చెట్టు వేసుకోవడం బెటర్ అండి. నేలలో వేస్తే ఇలా పెద్ద చెట్టు అనేది అయిపోతుంది. చూస్తున్నారు కదా, పండుకాయలు మీకు కోసి నేను చూపిస్తాను. చిలకలు అయితే తినేస్తున్నాయండి, పైన పండుకాయలన్నీ కొట్టేస్తున్నాయి. సో అవి కూడా తినాలి కదా, అవి కూడా బ్రతకాలి కదా. సో అందుకని నేను కొన్ని వాటికి వదిలేస్తున్నాను. ఇప్పుడు పండుకాయలు కోస్తాను, మీకు చూపిస్తానండి. దీన్ని పెంచడం చాలా ఈజీ అండి. ఒక మొక్క నుంచి మనం చాలా మొక్కలు తీసుకోవచ్చు. నేను చాలామందికి కూడా మా కొలీగ్స్కి నేను ఈ కొమ్మలు అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చక్కగా పెంచుకుంటున్నారు. సో ఎవరైనా అడిగితే నేను ఇది పంపిస్తూ ఉంటానండి. దీని కొమ్మలు అనేది ముదురు కొమ్మలు ఈజీగా నాటుకుపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు పండుకాయలు అనేది కోసి నేను చూపిస్తాను.
చూస్తున్నారు కదండి, చక్కగా మన పండుకాయలు ఎంత బాగా వచ్చినాయో. పైన ఉన్నాయండి, నాకు అందటం లేదు అవి. పైన ఎక్కి డాబా పైన నుంచి కోయాలండి అవి. సో అవి నేను తర్వాత కోసుకుంటాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎంత హెల్తీగా వచ్చినాయో. ఆర్గానిక్ అండి, ఫుల్ ఆర్గానిక్ మనకి ఫ్రూట్ అనేది. చూస్తున్నారా, మనం మందులు ఏమీ వేయకుండా చక్కగా పెంచుతున్నాం అనమాట. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఇలాగ పెంచుకోవడం చాలా హెల్త్కి మంచిది. మనకు సాధ్యమైనంత వరకు కూడా మనం ఆర్గానిక్ ఫుడ్ తినడానికి మనం ప్రయత్నం అనేది చేయాలి. సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అంజీరు చెట్టు అనేది పెంచుకోండి. సో చెప్పాను కదండి మీకు, ఈజీగా మనం కొమ్మల నుంచి మొక్కల్ని ఎలాగ ఎక్కువ మొక్కల్ని ఎలా తీసుకోవాలో మీకు ఈ వీడియోలో తెలియజేశాను. సో ముదురు కొమ్మలు తీసుకొని చక్కగా ఒక చిన్న చిన్న టబ్స్లో పెట్టుకోండి, చక్కగా వస్తాయి. వీలైన వరకు మట్టి ఉన్న వాళ్ళకి కింద చక్కగా భూమిలో పాతుకోండి. చక్కగా పెద్ద చెట్టు అయ్యి మనకి బోల్డన్ని అంజూరు ఫ్రూట్స్ అనేది ఇస్తాయి అన్నమాట. సో మీరు ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. సో మరి నెక్స్ట్ వీడియో కలుద్దాము. Then అంతవరకు బాయ్ బాయ్.